ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయమందు ఈ ప్రకటన గ్రంథంలో ఈ వచనము చాలా సులువుగా అర్థమైనప్పటికీ ఇది ఆత్మీయ జీవితంలో ఎంతో క్లిష్టమైన వాటిని మనకు బయలుపరుస్తూ ఉన్నది. ఈ దినాల్లో విశ్వాసులు ఏ విధంగా ఉన్నారు అనే సత్యాన్ని ఈ వాక్యము ద్వారా మనము అర్థం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయాలని వేడుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అంత్యకాలంలో ఉన్నాము. అందువల్ల మన యొక్క క్రియలను మనము పరీక్ష చేసుకోవాలి. ఇక్కడ పరీక్ష చేయువాడు మన క్రియలు బాగుగా ఎరిగిన వారు ఎవరు అని ఇక్కడ ఆలోచన చేస్తూ ముందుకు సాగిపోదాము. ప్రతిదినము ఈ వాక్య భాగములు చదువుతూ ఆ ధ్యానములో ఏకీభవిస్తూ అనేకులకు పంచుతూ ఉన్న మీకు ప్రభు అత్యధికమైన ఆశీర్వాదాలు అనుగ్రహించాలని ప్రభు పేరట మిమ్మల్ని వేడుకుంటూ మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ ఆత్మల్ని వర్ధిల్లా చేయాలని ప్రభు నామున ప్రభువుకు మీ గురించి ప్రార్థించుచు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. ఈ సత్యాన్ని మనము ధ్యానం చేయడానికి ముందుకు సాగిపోదాము. నీ క్రియలను నేను ఎరుగుదును. ఎవరు ఈ మాట ఎవరితో చెప్తూ ఉన్నారు? ఇది మనం అర్థం చేసుకుంటే, నీ క్రియలు అనగా ఎఫెసు సంఘములో ఉన్న విశ్వాసుల క్రియలు, ఆ సంఘములో ఉన్న వారి క్రియలు, నీ క్రియలు, ఆ ఎఫెసు సంఘపు దూతకు ఉన్న క్రియలు. ఇక్కడ రెండు రకాల విషయాలు మనకు అర్థం చేసుకోవాలి. ఒకటి, ఎఫెసు సంఘములో ఉన్న విశ్వాసుల ఆత్మీయ స్థితి అప్పటికి ఏ విధంగా ఉంది, ఆ విధంగానే ఆ సంఘమును కాయుచు సంరక్షించుచున్న ఆ దైవ సేవకునికి, ఆ దూతకు ఎలాగా ఉంది వారి జీవితము అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకనగా నీ క్రియలను అనే మాట ఎవరి గూర్చి? సంఘపు దూత గూర్చా, విశ్వాసుల గూర్చా? ఆలోచన చేద్దాము. ఇది ఇద్దరికీ కూడా వర్తింప చేసే మాట. ఎవరి క్రియలను వారు లెక్క చెప్పుకోవలసిన దినము ఒకటి ఉంది. కాబట్టి మన క్రియలను మన ప్రభువు ఎరిగిన వాడు. అందువలన ఇక్కడ దైవ సేవకుని యొక్క క్రియలు, విశ్వాసి యొక్క క్రియలు కూడా ఇక్కడ ప్రభువు ఎరిగినవాడు. నీ క్రియలను నేను ఎరుగుదును అనే మాట, I know thy works, I know your works అని మనం చూస్తున్నాం. అయితే ఎలాంటి పరిస్థితులు ఆ సంఘములో ఆ చుట్టూ ఉన్నాయి, విశ్వాసుల జీవితంలో ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు 1 యోహాను పత్రిక 4:1లో, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు. అబద్ధ ప్రవక్తలు వీరు ఎక్కడ పుడతారు? వీరు లోకంలో పుట్టరు, వీరు సంఘములో నుండే బయలు వెళ్ళి ఉన్నారు. అనగా దేవుని వాక్యము బాగుగా ఎరిగి ఆ వాక్యమును వారు వక్రీకరించి అబద్ధ ప్రవక్తలుగా మారి ఉన్నారు. కాబట్టి గనుక ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి ఆత్మను, ప్రతి అబద్ధ ప్రవచనాన్ని నమ్మవద్దు. ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్ష చేసుకునుడి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము. విశ్వాసుల జీవితంలో పరీక్షించుకోవలసిన చాలా ప్రాముఖ్యమైనది. మనము మార్కెట్లో ఏదైనా కొన్నప్పుడు అది నాణ్యమైన వస్తువా కాదా అని పరీక్షించే మనము ద్రవ్యం ఇచ్చి కొనుక్కుంటాం. అదే విధంగా దేవుని యొక్క వాక్యము ఆ పరీక్ష చేయాలి. దేవుని యొక్క ఆత్మ యొక్క చిత్త ప్రకారము, దేవుని యొక్క వాక్య ప్రకారముగా ఈ ప్రవచనము లేక ఈ దైవజనుడు బోధిస్తున్నాడా లేదా, ఈ వాక్యం ఆ విధంగా ఉందా లేదా అని పరీక్షించుకోమని అంటున్నాడు 1 యోహాను 4:1లో.
అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళారు. సంఘము నుండి లోకములోనికి వెళ్ళారు. సంఘము నుండి లోపల ఉండవలసిన వారు బయటికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? లోకములోనికి వెళ్ళారు. కనుక ప్రతి ఆత్మను నమ్మవద్దు. నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుకొనుడి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మరొక విషయాన్ని మనం అర్థం చేసుకుంటే, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని మనము విశ్వసించుచూ ఉన్నాము. అందువలనే ఆ పిల్లలు రక్తమాంసములు కలవారైనందున ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడై ఈ లోకమునకు మరియమ్మ గర్భమున వచ్చి ఉన్నారు. అయితే ఆ ప్రభు యొక్క ప్రశస్త రక్తధారల ద్వారా మనము విమోచించబడి ఉన్నాము అని ఎవరైతే ఒప్పుకోరో, 1 యోహాను 4:2 ప్రకారము యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఎవరైతే ఈ విధంగా ప్రభు మన కొరకు దిగివచ్చి ఉన్నారని ఒప్పుకుంటారో ఆ బోధ, ఆ సత్యము ఆత్మ సంబంధమైనది. అయితే ఎవరైతే అబద్ధము అనగా సత్యమును నమ్మరో వారు అబద్ధ బోధకులు. 2 పేతురు 2:1లో అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు. ఆ దినాల్లో, తొలి దినాల్లో అబద్ధ బోధకులు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, ప్రజల్లో ఉన్నారు. అలాగే మీలో కూడా ఇప్పుడు కూడా ఉంటారు, ఉందురు అని పేతురు చెప్తూ ఉన్నాడు. వీరు తమను కొనిన ప్రభువును కూడా విసర్జిస్తాడు. ఎవరు కొన్నారు మనల్ని? ప్రశస్తమైన రక్తము ద్వారా, విలువ కట్టలేని అంత భాగ్యము ద్వారా మనల్ని కొనుక్కున్న వారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. వీరు తమ్మును కొనిన ప్రభువును, యేసుక్రీస్తు ప్రభువును కూడా విసర్జించేవారు. తమకు తామే శీఘ్రముగా నాశనము కలగా చేసుకునేవారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును విసర్జిస్తామో వారికి శీఘ్రముగా నాశనమే ప్రాప్తి అవుతుంది. నాశనము కలగ చేసుకుని నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. భిన్నాభిప్రాయాలు, ఎన్ని భిన్నాభిప్రాయాలు ఈ లోకంలో ఇప్పుడు ప్రబలిపోయి ఉన్నాయి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, దేవుని యొక్క త్రిత్వమును విశ్వసించరు, త్రిత్వమును కూడా ఆటంకపరుస్తారు. తండ్రి అయిన దేవుని సంపూర్ణముగా నమ్మరు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును నమ్మరు, పరిశుద్ధాత్మ దేవుని నమ్మరు, ముగ్గురిని నమ్మరు. ఆ విధంగానే ఒక్క యేసుక్రీస్తు ప్రభునే నమ్మేవారు ఉన్నారు, యెహోవా తండ్రినే నమ్మేవారు ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుని మాత్రమే నమ్ముతారు. ఇది అబద్ధము, ఇది సత్యము కాదు. ఇది తమ్మును కొనిన యేసు క్రీస్తు ప్రభువుని విసర్జించుటే. కాబట్టి తండ్రి కుమారుడు ఏకమై ఉన్నాము అని యోహాను 17లో చెప్పారు. కాబట్టి మనం విడదీయుటకు మనం ఎవరము ఆలోచన చేయాలి. కాబట్టి మనము ఇటువంటి భిన్న అభిప్రాయములను రహస్యముగా బోధించే వారిని మనము చెవిని పెట్టక, వారిని అవలంబించక పరీక్షించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి వీరిని బట్టి సత్య మార్గము దూషించబడుతూ ఉంది. మన ప్రభు దూషించబడుతూ ఉన్నాడు, సత్యవాక్యము కూడా దూషించబడుతూ ఉంది. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. కాబట్టి వారు అధిక లోభులు, కల్పనా వాక్యములు కల్పించి చెప్పేవారు, స్వలాభమును కోరేవారుగా ఉన్నారు, స్వలాభమును కోరేవారుగా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా తమకు తాము పోగు చేసుకున్నటకై ప్రజలను మభ్యపెట్టేవారుగా ఉన్నారు. కాబట్టి వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు. అబద్ధముగా బోధించు వారి విషయంలో శీఘ్రముగా ప్రభువు తన తీర్పును వెల్లడి చేస్తాడు. వారి నాశనము కునికి నిద్రపోదు. నా ప్రియమైన వాళ్ళరా, అట్టి వారిని చాలా జాగ్రత్తగా మనం పరీక్షించకపోతే మనం వారి యొక్క తీర్పులో, వారి యొక్క పనిష్మెంట్లో మనము కూడా పాలిభాగస్తులము కావలసి ఉంటుంది. అందువల్ల ప్రభు ఏమని చెప్తూ ఉన్నారు? మీరు పరీక్షించి తెలుసుకొనుడి అనే మాటను మనము జాగ్రత్తగా గమనించాలి. నా ప్రియులారా, ఇక్కడ ప్రభు ఎవరిని కూడా స్పేర్ చేయరు, అనగా ప్రభు ఎవరిని కూడా విడిచిపెట్టరు. ఈ భాగంలో విడిచిపెట్టని వారిలో దేవదూతలు కూడా ఉన్నారు. 2 పేతురు 2:4 ప్రకారం చూసినప్పుడు దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక వారిని విడిచిపెట్టలేదు, పోనిలే అని ఊరుకోలేదు, వారికి సమయం ఇచ్చి ఉన్నాడు. పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి త్రోసి. ఎక్కడున్నారు ఇప్పుడు ఈ పడిపోయిన దూతలు? ఎక్కడున్నారు? వీరు దేవునిని విసర్జించిన వారు, దేవుని ధిక్కరించిన వారు, దేవుని యొక్క స్థానమును కోరిన వారు ఎక్కడున్నారు? కటిక చీకటిలో పాతాళ లోక బిలములో ఉన్నారు. వారు మహామహిమలో వసించుచున్న ప్రభు యొక్క సన్నిధిలో నిత్యము సంతోషించుచు గాన ప్రతిగానములు చేయవలసిన వారు, వారు కటిక చీకటి, ఆ చీకటిలో బంధించబడి ఉన్నారు. ఆ బిలములోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించాడు. బంధించబడి ఆ తీర్పు వరకు కావలిలో పెట్టి ఉన్నాడు. ప్రభు ఎవరిని కూడా ఏమాత్రము స్పేర్ చేయడు. If God spared not the angels that sinned, but cast them down to hell and delivered them into chains of darkness to be reserved unto judgment. నా ప్రియులరా, కాబట్టి ఆయన ఎవరిని కూడా విడిచిపెట్టేవాడు కాడు. ఎందుకంటే న్యాయమూర్తి, ఆయన న్యాయము పక్కా సత్యమైనది. అందువలన ఆలోచన చేద్దాము. కాబట్టి చాలామంది వారి యొక్క జీవితాల్ని మార్చుకుంటూ ఉన్నారు. వారు వంకర మార్గములు సంపాదించుకుంటూ ఆ త్రోవలోకి అనేకులను ఆకర్షించుకోవాలని కోరుతూ ఉన్నారు. కాబట్టి there were false prophets also among the people, even as there shall be false teachers among you, who privily shall bring in damnable heresies, even denying the Lord, and brought them and bring upon them the swift destruction. Very soon it will come. అందువలన అటువంటి వారి వలన many shall fall the precious ways by this reason, of whom the truth, the way of truth shall be evil spoken of, and it was damaged because of these people. కాబట్టి పరిశుద్ధమైన మార్గము అపవిత్రపరచబడుతూ దూషించబడుతూ ఉన్నది. అందువల్ల మనము ఏ విధంగా మన జీవితాన్ని సరి చేసుకోవాలి అనే విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాము. 1వ తెసలోనికైలు 5వ అధ్యాయము 14 వచనములో, సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పండి. అది గమనించండి, పరీక్షించండి, తర్వాత బుద్ధి చెప్పండి. ధైర్యము చెడిన వారికి ధైర్యపరచండి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము కలవారై ఉండండి అని దేవుని యొక్క వాక్యము వెల్లడి చేస్తూ ఉంది. ఎవడు కూడా కీడుకు ప్రతి కీడు చేయవద్దు. ఎవరు కూడా కీడుకు ప్రతి కీడు చేయవద్దు. ఎవరు కూడా వారి సొంత ఇష్ట ప్రకారముగా కీడుకు ప్రతి కీడు చేయవద్దు. ఒకరికొకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైనది అనుసరించి నడుచుకొనుటకు మేలైన దానిని వెంటాడాలి. మేలైనది చేయుటకు ప్రయాస పడవలసిన వారమై ఉన్నాము. నా ప్రియమైన వార్లారా, ప్రతి విషయంలోనూ మనము దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు భయము వణుకుతూ ముందుకు సాగవలసిన వారమై ఉన్నాము. కాబట్టి సమస్తము కూడా పరీక్షించాలి. అది వాక్యమైనా, అది బోధ అయినా, అద్భుతాలు అయినా, ప్రవచనాలు అయినా, ఏమైనా కూడా ఇది దేవుని యొక్క చిత్త ప్రకారము వాక్యానుసారంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహకారముతో ప్రేరేపణతో జరుగుతూ ఉందా లేదా అని మనము పరీక్ష చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క దినమందు మన క్రియలు, ఈ క్రియలు అనే మాట ఆత్మీయ జీవితమునకు పరీక్ష. ఆత్మీయ జీవితము ఎలా ఉన్నది? మన ఆత్మ దేవుని ఘనపరచుచూ ఉన్నదా? మన క్రియలు ప్రభువును సంతోషపరచుచూ ఉన్నాయా? ఇతరులకు మేలుగా ఉన్నాయా? మన ఆత్మ వర్ధిల్లుటకు కారణము అవుతూ ఉన్నాయా అనేది పరీక్ష చేసుకోవలసిన వారమై ఉన్నాము. అందువలన మనము చేయవలసిన పనేమనగా మేలైనది మేలైనది, కీడుకు దూరంగా ఉండి మేలైనది చేయుటకు మనము వెంటాడాలి. సమస్తము పరీక్షించాలి. 1 తెస్సలోనికయులు 5:21 ప్రకారం ఒకటా రెండా మూడా అని కాదు, సమస్తము పరీక్షించి పరీక్షించి అనే మాట అది ఎటువంటి మరి సత్యంలో నిలబడి ఉన్నది అనే ఆ యొక్క విషయాన్ని మనం గమనించాలి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ఈ రోజున దేవుని యొక్క అగ్ని పరీక్షలో మనము నిలబడే ఆ యొక్క స్థానములో అటువంటి స్థితిలో మనం ఉండాల్సిన వారంగా మనల్ని హెచ్చరించుచూ ఉన్నది ఈ యొక్క వాక్య భాగము.
ఎఫెసీ సంఘములో ఉన్న వారికి ప్రభు యొక్క హెచ్చరిక, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ క్రియలు కూడా ప్రభు ఎరుగును, నా క్రియలు కూడా ప్రభు ఎరుగును. కాబట్టి ప్రభు యొక్క ఆ కనులను మనము కప్పలేము. కాబట్టి మనము మన ప్రభు చూచుచున్న దేవుడు, పరీక్షించుచున్న దేవుడు, ఆయన మనల్ని గమనించుచూ ఉన్న దేవుడు అని మనము గమనించి భయము వణుకుతూ మన స్వంత రక్షణను కొనసాగించుకోవాలి. అట్టి భాగ్యము కావాలి అని నీకు పట్టుదల ఉండాలి, నీకు బాధ్యత ఉండాలి. నీ ఆత్మను నీవు కాపాడుకొనుటకు, కట్టుకొనుటకు, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకొనుటకు, నీ సంఘాన్ని నువ్వు భద్రపరచుకొనుటకు నీవు జాగ్రత్త వహించవలసిన వారమై ఉన్నాము. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని కోరుకుంటావా? అలా అయితే సిద్ధపడు, ప్రార్థన చేయి, ప్రభువుని అడిగి తెలుసుకో, ప్రభు సహాయము కోరుకో. అప్పుడు ప్రభు సర్వ సత్యములోకి నడిపిస్తారు. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆయనకి ఇష్టమైన ప్రియులుగా సిద్ధపరుస్తారు. అట్టి భాగ్యము ఎఫెసులో ఉన్న ఈ సంఘపు దూత వలె, ఆ విశ్వాసుల వలె సిద్ధపరచును గాక. ఆమేన్. ఆమేన్.